పచ్చని పొలాలు, తడి గాలులు, సుళ్ళు తిరిగే మార్గాలు. అలా ఒక అందమైన గ్రామం. ఆ గ్రామంలో రామచంద్రయ్య అనే వ్యక్తి అందరికీ ఆదర్శం. పేదవాడైనా, ధనికుడైనా, చిన్న సమస్య నుంచి పెద్ద సమస్య వరకు ప్రతి ఒక్కరి జీవితంలో అతని సాయం ఉంటే ఉండేది. నిజాయితీ, ధైర్యం, మానవత ఇవే అతని ఆయుధాలు. ఆయన భార్య సీతమ్మ అందరి కంట కన్నీటి తుడిపాటి. కాని ఆమె ఒక అనుకోని రోజు హత్యకు గురవుతుంది. అప్పటినుంచే రామచంద్రయ్య జీవితం పూర్తిగా మారిపోతుంది. అనూష, చిన్ను తన పిల్లల కోసమే జీవితాన్ని అంకితం చేస్తాడు. కాని లోపల ఊహించని గాయంతో జీవితం కొనసాగిస్తుంటాడు. కొన్ని సంవత్సరాల తరువాత గ్రామంలో పిల్లలు ఒకరొక్కరుగా అదృశ్యమవుతుంటారు. వాళ్ళు ఏమయ్యారు? ఎవరూ చెప్పలేరు. పోలీసులు విచారణ చేస్తారు, కానీ mystery ఇంకా మిగిలే ఉంటుంది. ప్రజల్లో భయం పెరుగుతుంది. పిల్లలను ఇంట్లోంచే బయటకు పంపే పరిస్థితి ఉండదు. ఇంతలో ఊహించని మలుపు. ఒక బాలుడు మృతి చెందిన దేహం దగ్గర రామచంద్రయ్య కనిపిస్తాడు. అక్కడి నుంచి ఊరు అంతా ఆతనే హంతకుడు అని నిందించుకుంటుంది. కాని అసలైన కథ ఎవరూ ఊహించలేదు. సీతమ్మ హత్య వెనుక గ్రామంలో గూండాల గుంపు ఉన్నారు. వాళ్లు చిన్న పిల్లలను మాయచేసి నగరాలకు అమ్మేస్తుంటారు. సీతమ్మ ఇది గ్రహించి అడ్డుకున్నందుకే ఆమెను హతమార్చారు. ఈ నిజాన్ని తెలుసుకున్న రామచంద్రయ్య అప్పటినుంచి ఆ దొంగల గుంపును నాశనం చేయాలని నిశ్చయించుకున్నాడు. ఆ హంతకుడిలా కనిపించిన వ్యక్తి రామచంద్రయ్యే కాని అతను చంపినవాళ్లు నేరస్తులు. ఆ దొంగల గుంపులో పిల్లలను కిడ్నాప్ చేసిన వారిని, అమ్మిన వారిని ఒక్కరొక్కరుగా శిక్షిస్తున్నాడు. చివరికి పోలీసులకు నిజం అర్థమవుతుంది. కాని చట్టం ముందు హత్యా నేరం. రామచంద్రయ్యను అరెస్టు చేయడానికి సిద్ధమవుతారు. అప్పుడే అనూష తన తండ్రిని కాపాడేందుకు ముందుకొస్తుంది. గ్రామస్తుల ముందే అనూష ఉరూతలుగేలా మాట్లాడుతుంది. నా తండ్రి హంతకుడు కాదు, కాలయముడు కాదు, న్యాయం కోసం కాలభైరవుడు. పిల్లలను కాపాడిన తండ్రిని శిక్షిస్తే ఈ గ్రామం న్యాయం మాటాడే అర్హత కోల్పోతుంది. ఆమె మాటలు గ్రామ ప్రజల హృదయాలను కదిలిస్తాయి. ప్రజలంతా రామచంద్రయ్య పక్షంలో నిలుస్తారు. పోలీసులకు విజ్ఞప్తి చేస్తారు. ఆయన చేసినది తప్పు కాదు, గ్రామాన్ని రక్షించిన మహత్కార్యం. నిజమైన నేరస్తులను పట్టుకోండి. చివరికి రామచంద్రయ్యను విడుదల చేస్తారు. ఆయన చేసిన ధైర్యసాహసాలు అందరికీ తెలియజేస్తారు. మొత్తానికి ఎవరినైనా పూర్తిగా అర్థం చేసుకోకుండా నింద వేయకూడదు. న్యాయం కోసం పోరాడిన వారిని సమాజం గౌరవించాలి. చివరికి నిజాయితీ, ధైర్యం గెలుస్తాయి.